Mtech చదువుకున్న అమ్మాయి కూడా కులం కాటు నుంచి తప్పించలేక తప్పించుకోలేక తన చున్నీతో తనే ఫ్యానుకు వేలాడదీసి బలవన్మరణానికి పాల్పడాల్సిన పరిస్థితి వచ్చింది. బాధాకరం. కులం కాటుకు మరో యువతి బలైంది. ప్రేమిస్తున్నప్పుడు అడ్డురాని కులం పెళ్లి చేసుకోవడానికి అడ్డయింది. దాంతో ప్రియుడు ముఖం చాటేయడంతో మనస్తాపానికి గురైన యువతి ఆత్మహత్యకు పాల్పడింది. బాధితురాలి సూసైడ్ నోట్ ప్రకారం ongole నగరంలోని కబాడీపాలెంకు చెందిన మైరాల నళిని, మహేంద్ర నగర్కు చెందిన సింగోలు శ్రీనివాస్ పదేళ్లుగా ప్రేమించుకుంటున్నారట. పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చి నీవు లేకపోతే నాకు అసలు బ్రతికే లేదని నళినికి చెప్పి అన్ని విధాలుగా వాడుకున్నాడట. తీరా పెళ్లి మాట ఎత్తేసరికి ముఖం చాటేశాడట. నీ కులం వేరు, నా కులం వేరు, ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోవడం లేదంటూ ఫోన్ కట్ చేయడం మొదలెట్టాడట. దీంతో శ్రీనివాస్తో మాట్లాడదామని శనివారం అతడి ఇంటికి వెళ్ళిందట ఈ అమ్మాయి. శ్రీనివాస్ మాలలో ఉన్నాడు, ఇంట్లోకి రావద్దని అతని తల్లిదండ్రులు నళినిని బయట నుంచే పంపించేశారట. ఇక శ్రీనివాస్తో తన పెళ్లి జరగదని ఆందోళనకు గురైన నళిని ఇంట్లో ఫ్యాన్కు ఉరి వేసుకొని మరణించిందట. ఆత్మహత్యకు ముందు బాధితురాలు రాసిన రెండు పేజీల సూసైడ్ నోట్ చూపరులను కలచివేస్తోందట. దళిత సామాజిక వర్గానికి చెందిన నళిని Mtech చదివిందట. తండ్రి దేవదానంకు నలుగురు ఆడపిల్లలుంటే నళిని మూడో సంతానమట. Mtech చదువుకొని ఆ కులం కాటు నుంచి తప్పించుకోలేక, తప్పించుకొని జీవితాన్ని కొనసాగించే ఆ ధైర్యము చేయలేక ఏంటో.